పనీర్ బటర్ మసాలా అండి. ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఇంట్లో. హోటల్ స్టైల్లో చేశాను, చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. చూడండి ఎంత చక్కగా వచ్చిందో అసలు. ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి చూసేద్దాం ఒకసారి ఎలా చేయాలో. పన్నీర్ బటర్ మసాలా కోసం ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇందులో ధనియాలు, జీలకర్ర, ధనియాలు, లవంగ, చక్ల, ఇలాచి మొత్తం వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి లైట్గా కొద్దిగా. ఇందులోనే ఒక 4 పెద్ద సైజు టమాటాలు కూడా వేస్తున్నాను నేను. ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు. వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఉడికించేసుకోవాలి కొద్దిగా వీటిని. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత, కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది తీసేయాలి. ఇది తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. చూడండి, ఇందాక ఫ్రై చేసుకున్న టమాటా, ఉల్లిపాయలు, ధనియాలు, లవంగా, చెక్క, యాలుక్కాయలు, కొద్దిగా షాజీరా మొత్తం కలిపేసి చూడండి వేసేసుకోవాలి. కొన్ని జీడిపప్పు కూడా వేసేసుకోవాలండి. జీడిపప్పు ఇందాక కొద్దిగా నానబెట్టాను కదా, నానబెట్టిన జీడిపప్పు వేస్తున్నాను ఇప్పుడు. వీటన్నిటి కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోవాలి.
వేసేసుకున్న తర్వాత ఇందాక మేము బాగా పేస్ట్ చేసుకున్నాం కదా, బరక లేకుండా టమాటా ఉల్లిపాయల పేస్ట్, ఈ పేస్ట్ కూడా వేసేస్తున్నాను నేను. ఇందులో పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఈ పేస్ట్ ఒక్కసారి రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ రెసిపీస్ కానీ, పన్నీర్ రెసిపీస్ కానీ, కాప్సికమ్ రెసిపీస్ కానీ ఏదైనా చేయడానికి బాగా యూజ్ అయిద్దండి. ఒకసారి పేస్ట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందుగా చేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి, 1 స్పూన్ కారం. చూడండి కారం. ఆ తర్వాత కొద్దిగా పన్నీర్ బటర్ మసాలా, గరం మసాలా, కొద్దిగా పంచదార కూడా వేసేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ ఇస్తుంది పంచదార, కొద్దిగా వేసేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి బాగా. కొద్దిగా మంట చిన్నది చేసుకోవాలి, స్లిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఈ గ్రేవీ బాగా ఉడకాలండి. ఇలా చక్కగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్ వేసేసుకోవాలి. చూడండి పన్నీర్ వేస్తున్నాను నేను.
నీకు వాడి పీక కావాలి, నాకు వాడు పెట్టుకున్న మంచి కావాలి.
పన్నీర్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి మొత్తం.
హోటల్కి వెళ్ళి బయట నుంచి తెచ్చుకొని అక్కడ సరిగ్గా చేయరు, హెల్తీగా ఉండదు, మంచి వాతావరణంలో చేయరు. అది తిని పిల్లలకి హెల్త్ పాడేయడం కన్నా ఇంట్లో కాసేపు కొద్దిగా ఈ పేస్ట్ ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకుంటే హాయిగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా హోటల్లో ఎలా ఉండిద్దో దానికన్నా ఇంకా టేస్టీగా ఉండిద్ది ఈ మెథడ్లో చేస్తే. ఒకసారి రెడీ చేసుకుని పెట్టుకుంటే మొత్తము ఈజీగా అయిపోద్ది ఇంట్లోనే. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను నేను. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి చక్కగా. చూడండి, బయట తిన్న టేస్ట్ కన్నా ఇంకా బాగా టేస్టీగా ఉండిద్దండి ఇంట్లో చేస్తే. ఈ మెథడ్లో చేయండి, ఈజీగా అయిపోద్ది. ఒక్కసారి మసాలా పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈజీగా, చాలా ఈజీగా అయిపోయిద్దండి, టేస్టీగా ఈజీగా అయిపోయిద్ది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ మీకు పైన కనిపిస్తూ ఉండిద్ది. అప్పుడు ఇంకా తీసేయడమే. తీసేసి బటర్ నాన్ కానీ పుల్కా కానీ వేటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. బాగా టేస్టీగా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి పన్నీర్ పెడితే చాలా మంచిది హెల్త్కి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొద్దిగా క్రీమ్ కూడా వేసుకోవచ్చు, ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోయినా అవసరం లేదు. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ మీకు పైన పైన కనిపిస్తూనే ఉండిద్ది. అలా ఉన్నప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకే అండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. పన్నీర్ బటర్ మసాలా అండి, ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు ఇంట్లో. హోటల్ స్టైల్లో చేశాను, చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. చూడండి ఎంత చక్కగా వచ్చిందో అసలు. పన్నీర్ కూడా అసలు మెత్తగా నేను చెప్పినట్టు చేస్తే చాలా టేస్టీగా వచ్చిందండి. హోటల్కి కూడా వెళ్ళాల్సిన పని లేదు, బయట తినేదానికన్నా ఇంకా బాగా టేస్టీగా వచ్చింది. చూడండి, గ్రేవీ స్ట్రక్చర్ బాగా స్మూత్గా ఉంది చూడండి, ఇలాగే ఉండాలి. పన్నీర్ బటర్ మసాలా కోసం ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇందులో ధనియాలు, జీలకర్ర, ధనియాలు, లవంగ, చక్ల, ఇలాచి మొత్తం వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి లైట్గా కొద్దిగా. ఇందులోనే ఒక 4 పెద్ద సైజు టమాటాలు కూడా వేస్తున్నాను నేను. ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు. వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఉడికించేసుకోవాలి కొద్దిగా వీటిని. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత, కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది తీసేయాలి. ఇది తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. చూడండి, ఇందాక ఫ్రై చేసుకున్న టమాటా, ఉల్లిపాయలు, ధనియాలు, లవంగా, చెక్క, యాలుక్కాయలు, కొద్దిగా షాజీరా మొత్తం కలిపేసి చూడండి వేసేసుకోవాలి. కొన్ని జీడిపప్పు కూడా వేసేసుకోవాలండి. జీడిపప్పు ఇందాక కొద్దిగా నానబెట్టాను కదా, నానబెట్టిన జీడిపప్పు వేస్తున్నాను ఇప్పుడు. వీటన్నిటి కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందాక మేము బాగా పేస్ట్ చేసుకున్నాం కదా, బరక లేకుండా టమాటా ఉల్లిపాయల పేస్ట్, ఈ పేస్ట్ కూడా వేసేస్తున్నాను నేను. ఇందులో పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఈ పేస్ట్ ఒక్కసారి రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ రెసిపీస్ కానీ, పన్నీర్ రెసిపీస్ కానీ, కాప్సికమ్ రెసిపీస్ కానీ ఏదైనా చేయడానికి బాగా యూజ్ అయిద్దండి. ఒకసారి పేస్ట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందుగా చేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి, 1 స్పూన్ కారం. చూడండి కారం. ఆ తర్వాత కొద్దిగా పన్నీర్ బటర్ మసాలా, గరం మసాలా, కొద్దిగా పంచదార కూడా వేసేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ ఇస్తుంది పంచదార, కొద్దిగా వేసేసుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి బాగా. కొద్దిగా మంట చిన్నది చేసుకోవాలి, స్లిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఈ గ్రేవీ బాగా ఉడకాలండి. ఇలా చక్కగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్ వేసేసుకోవాలి. చూడండి, పన్నీర్ వేస్తున్నాను నేను.
నీకు వాడి పీక కావాలి, నాకు వాడు పెట్టుకున్న మంగళసూత్రం కావాలి.
పన్నీర్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి మొత్తం. హోటల్కి వెళ్ళి బయట నుంచి తెచ్చుకొని అక్కడ సరిగ్గా చేయరు, హెల్తీగా ఉండదు, మంచి వాతావరణంలో చేయరు. అది తిని పిల్లలకి హెల్త్ పాడేయడం కన్నా ఇంట్లో కాసేపు కొద్దిగా ఈ పేస్ట్ ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకుంటే హాయిగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా హోటల్లో ఎలా ఉండిద్దో దానికన్నా ఇంకా టేస్టీగా ఉండిద్ది ఈ మెథడ్లో చేస్తే. ఒకసారి రెడీ చేసుకుని పెట్టుకుంటే మొత్తము ఈజీగా అయిపోద్ది ఇంట్లోనే. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను నేను. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి చక్కగా. చూడండి, బయట తిన్న టేస్ట్ కన్నా ఇంకా బాగా టేస్టీగా ఉండిద్దండి ఇంట్లో చేస్తే. ఈ మెథడ్లో చేయండి, ఈజీగా అయిపోద్ది. ఒక్కసారి మసాలా పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఈజీగా, చాలా ఈజీగా అయిపోయిద్దండి, టేస్టీగా ఈజీగా అయిపోయిద్ది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఒక 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ మీకు పైన కనిపిస్తూ ఉండిద్ది. అప్పుడు ఇంకా తీసేయడమే. తీసేసి బటర్ నాన్ కానీ పుల్కా కానీ వేటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. బాగా టేస్టీగా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి పన్నీర్ పెడితే చాలా మంచిది హెల్త్కి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొద్దిగా క్రీమ్ కూడా వేసుకోవచ్చు, ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోయినా అవసరం లేదు. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ మీకు పైన పైన కనిపిస్తూనే ఉండిద్ది. అలా ఉన్నప్పుడు ఇంకా ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకే అండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.